Hey guys, welcome back to Bhavyakittu vlogs. ఈరోజు ఈ వ్లాగ్లోకి వచ్చి మనం కాకరకాయ ఫ్రై కమ్మగా చేదు లేకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. చిన్నపిల్లలు కూడా ఎమ్మీగా తింటారనమాట. సో ఇది వచ్చేసి ఫస్ట్ మనం కాకరకాయ తీసుకున్న తర్వాత మంచిగా పీల్ అనేది ఇలా రిమూవ్ చేయాలన్నమాట. సో ఈ పీల్ మనం రిమూవ్ చేసేసాము అంటే చేదు సగం అయితే వెళ్ళిపోతుంది. సో పీల్ అంతా మంచిగా రిమూవ్ చేసిన తర్వాత ఒక బౌల్లో వాటర్ యాడ్ చేసుకొని దాంట్లో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా మనం రౌండ్ షేప్లో కట్ చేసుకోవాలి లేతగా ఉన్నంత వరకు. సో తర్వాత వచ్చేసి మనం హాఫ్ కాకరకాయనైతే స్లైస్ లాగా కట్ చేసి దాని లోపల ఉన్న గుజ్జునైతే తీసేస్తున్నాము. సో ఈ గింజలు ఉన్నాయి కదా మనకి కాకరకాయలు, ఆ గింజల్లో కూడా కొంచెం చేదు ఉంటుంది కాబట్టి మనం అది కూడా తీసేసి తర్వాత చిన్న చిన్న స్లైసెస్ లాగా కట్ చేసేసుకుంటున్నాము. సో అంతా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని మనం మంచిగా ఇక్కడ బౌల్లోని ఇంకా కాకరకాయలు ఇట్లా ప్యాన్లోకి యాడ్ చేసుకుంటున్నాము. సో కొద్దిగా దాంట్లో ఉన్న వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయిన తర్వాత ఆయిల్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనకి కాకరకాయ అయితే కొద్దిగా మగ్గింది. సో నేనైతే ఇక్కడ ఆనియన్స్ యాడ్ చేసుకున్నాను. దాని తర్వాత ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి కొద్దిగా బెల్లం అయితే యాడ్ చేస్తున్నాము. సో ఇది మీకు ఆప్షనల్ అనమాట, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. ఇది ఇంకో కొద్దిసేపు ప్లేట్ మూసి పెట్టేసి బాగా మగ్గనివ్వాలి. సో ఇప్పుడైతే మనకి ఇక్కడ కాకరకాయ ఫ్రై ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇది మొత్తం బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాం. స్టవ్ ఆఫ్ చేసి ఒక టూ మినిట్స్ తర్వాత గ్రౌండ్నట్ పౌడర్ అయితే దీనికి యాడ్ చేసుకుంటున్నాము. సో మనం గ్రౌండ్నట్ పౌడర్లోకి కొద్దిగా గ్రౌండ్నట్స్, అట్లాగే దాంట్లో తెల్లగడ్డలు, కారం, ఉప్పు అయితే యాడ్ చేసి పొడి కొట్టుకుంటున్నాము. సో ఇది వచ్చేసి మనం వేడిగా ఉన్నప్పుడు యాడ్ చేయకూడదు, వేడిగా ఉన్నప్పుడు యాడ్ చేస్తే సరిగా ఉండదన్నమాట. సో కొద్దిగా చల్లారిన తర్వాత యాడ్ చేస్తే పొడి పొడిగా అనేది మనకి కాకరకాయ ఫ్రై అయితే ఎమ్మీగా రెడీ అయిపోతుంది. సో చూసారు కదా ఎంత ఎమ్మీ అండ్ టేస్టీగా పొడి పొడిగా ఉందో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
చూసారు కదా, కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు. వాళ్ళ లంచ్ బాక్సెస్ కూడా మనం పెట్టించవచ్చు. ఇది చపాతీకి, రాగి సంగటికి, రైస్కి అన్నిటికీ బాగుంటుంది. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.